అందరికీ నమస్తే, welcome back to our channel, welcome back to new video. మా ఇంట్లో మా వాళ్ళందరూ ఏం చేస్తారో చూపిస్తా చూడురి. అరే ఏం చేస్తుర్రా? డింపుల్, నువ్వేం చేస్తున్నావు? డింపుల్ కూడా బతుకమ్మ పేరుస్తుంది. ఇక పూలు అయితే ఎన్ని తెచ్చి చూసినావా? బంతి పూలు అయితే మస్తు ఉన్నాయి, చాలా బాగున్నాయి బంతి పూలు అయితే. చిన్న పోరగాళ్ళు చిన్న బతుకమ్మ పేరుస్తారు, పెద్దోళ్ళు పెద్ద బతుకమ్మ పేరుస్తారు. ఇగో ఈ పూలు చూడుర్రి ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా డింపుల్? కుందన్, ఈ పూలు బాగున్నాయా? కుందన్, ఈ పువ్వులు ఏం పువ్వులు రా?
బంతి పూలమ్మా.
ఆ?
ఈ పూలు చామంతి పువ్వు.
ఏది?
ఈ పువ్వు. మమ్మీ, ఈ పువ్వు తీసుకోని.
ఆ పువ్వు అంట చామంతి పువ్వు అంట ఇది. బంతి పువ్వు ఏది కుందన్ మరి? బంతి పువ్వు ఏది? అది బంతి పువ్వా? అబ్బో. ఓ కుందనమ్మా, నీకు పెట్టరాదమ్మా, లేమ్మా. ఏమైంది? పెట్రి పెట్రి అంటుంది ఆమె. వంకర ఊడగొట్టింది, పెట్రి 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 అంటుంది. సెట్ అవుతుంది, సెట్ అవుతుంది అంటుంది. బతుకమ్మని ఇగో ఇటు డౌన్ చేసిరు, అటు హైట్ చేసిరు, మళ్ళా పెట్రి పెట్రి సెట్ అవుతుంది, సెట్ అవుతుంది అంటుంది మా వదినే. ఏడ సెట్ అవుతుంది ఇక? వీళ్ళ బతుకమ్మ ఈడి దాకా వచ్చింది, పోరగాళ్ళ బతుకమ్మ ఏం దాకా వచ్చిందిరా? వీళ్ళకన్నా పోరగాళ్ళే మంచిగా పేరుస్తారు. మా షాన్ కూడా మంచిగా పేరుస్తుంది. షాన్, ఎట్లా చేస్తున్నావు? ఆ? బాగుంది. అరే బాగుందిరా షాను మీది. కుందనేమో బంతి పువ్వు పట్టుకొని కూర్చుంటుందో. కుందనమ్మా, ఏం పువ్వు అది? ఎందుకు మరి? అలా చుట్టు పెడతావు? ఓ అమ్మా. బతుకమ్మ పేర్చినాక లంగవోని వేసుకుంటారట. ఓ నాయనా. ఆ? ఆ? ఏంది? ఏడుస్తుందా? నువ్వేం చేస్తున్నావు ఏడిస్తే? ఆ? ఏంది? ఆ? బచ్చుకుంటుందా?
ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు.
ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు.
ఆ పొద్దు పొడుపె చెట్టుకుంటే ఎర్రని మందారలు.
ఆ పొద్దు పొడుపె చెట్టుకుంటే ఎర్రని మందారలు.
ఆ పువ్వులన్నీ ఒక్కటైతే బతుకమ్మ నవ్వులు. ఓ పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనే తంగె.
సో చూసిరా మొత్తానికి ఎంత పెద్ద బతుకమ్మను అయితే వేరు చేసిరో, కుందన్ గాడిగినా షాన్ గాడిగినా. సో బతుకమ్మను అయితే కంప్లీట్ అయిపోయింది. నైట్ బతుకమ్మ దగ్గర పోయి బతుకమ్మ ఆడతారు కదా, సో బతుకమ్మ దగ్గర పోయినాక కలుద్దాం.
Bye bye.
ఇక మొత్తానికి బతుకమ్మ వేర్చుడు అయితే అయిపోయింది. ఇగో పిల్లలు ఇద్దరు ఈడ ఆడుకుంటారు. ఇగో ఇప్పుడు వీళ్ళిద్దరు అయితే రెడీ అయిపోతారు మంచిగా బతుకమ్మ ఆడడానికి. షాను, నీ డ్రెస్ చూపి, మంచిగా చూపి, మంచిగా చూపి అమ్మా. ఫస్ట్ ఇట్లా చూపియావా? ఇది ఇగో ఇది షానుది లంగావోని లంగా ఇది. నీ బ్లౌజ్. సో ఇగో షానుది లంగావోని సెటప్ ఎట్లుందో కామెంట్ అయితే వేయరి. సో ఇగో ఇదేమో కుందంది, కుందన్కి కూడా లంగావోనే.
ఫోన్ చూపించాలి.
ఓని చూపి. కుందన్ నీకు అవసరమా లంగావోని? అవసరమా నీకు? ఆ?
చున్నీ.
ఏంది?
చున్నీ.
చున్నా. సో అగో కుందంది డ్రెస్ లంగావోని, సో చున్నీ, జాకెట్. సో కుందన్ డ్రెస్ ఎట్లుందో కామెంట్ చేయరి, షాను డ్రెస్ ఎట్లుందో కామెంట్ చేయండి. సో చూసిరా, షాన్ అయితే లంగావోని అయితే వేసుకుంది, కుందన్ కూడా లంగావోని వేసుకుంది. సో మొత్తానికి అయితే రెడీ అయిపోతురు ఇద్దరు. మా డింపుల్ అయితే రెడీ చేస్తుంది వీళ్ళిద్దరిని. సో కుందన్ది లంగావోని ఎట్లుందో కామెంట్ అయితే చేయరి. షానుది చూసిరా, షానుది కుందంది ఎట్లుందో కామెంట్ అయితే చెయ్యిరి. సో మొత్తానికి అయితే రెడీ అయిపోతుర్రు ఇద్దరు.
ఫ్రెండ్స్,
<laughs> కుందన్ కంటే నీది బాగుంది కాదు, ఇద్దరిది బాగుందిరా, ఇద్దరిది మంచిగా ఉంది.
డాడీ, గాజులు డాడీ.
గాజులు ఉన్నాయిరా, ఉన్నాయి గాజులు.
అలా బీరువాలో తాళం చూపిరా వాళ్ళకి.
చూపిద్దాం, వేసుకునేటప్పుడు చూపిద్దాం. ఇవి కుందన్ బ్యాంగిల్స్. కుందన్ బ్యాంగిల్ వేసుకుంది ఆల్రెడీ, మల్టీ కలర్ బ్యాంగిల్స్. ఇగో అట్లనే షాన్ కూడా మంచిగా రెడీ అయిపోయి మల్టీ కలర్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంది. షాను, షాను మొత్తం ఇట్లా చుట్టూ తిరిగి ఒకసారి మంచిగా మెల్లగా మెల్లగా. అయ్యో ఇట్లా తిరుగుతుంది చూడు, మెల్లగా రా. రైట్ ఆగేసేయి. సో మొత్తానికి షాను అయితే రెడీ అయిపోయింది. వావ్, మొత్తానికి మన కుందను షాను ఇద్దరు ఎట్లా తయారయ్యారో చూసిరా. ఇగో మన డింపుల్ గారు కూడా మంచిగా తయారైపోయారు. సరే ఎట్లా తయారయ్యారో చూపిరా కుందన్, కుందన్ చూపి. వావ్ నైస్ ఉన్నారు కదా. సో ఎట్లురో కామెంట్ అయితే వేయరి. కుందన్ డ్రెస్ ఎట్లుందో షాను డ్రెస్ ఎట్లుందో కామెంట్ అయితే వేయరి. ఇగో కుందన్ కాట్క పెట్టుకుంది, షాను కాట్క పెట్టుకుంది, డింపులు ఏం పెట్టుకోలే, డింపులు కూడా కాట్క పెట్టుకుంది. ఊ! సో బతుకమ్మ దగ్గరికి పోయినాకనైతే కలుద్దాం. గట్టిగా పాడరా ఆదరి.
నువ్వే
నా దగ్గర ఏముంది? అటు ఆడున్నాయి పో, వాటర్ ఆడున్నాయి పో.
గవురగ పెరిగి నీకు గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కన్నీళ్ళారగించి చెరువులు చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటల.
నువ్వు వేసుకుంటలేవమ్మా?